హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So already మీకు starting starting cake and thumbnail అవన్నీ చూడగానే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా. సో మా అక్క వాళ్ళ బాబు birthday vlog అనమాట. మొన్న నైన్త్న విన్ను బర్త్డే అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ చిన్నగా సెలబ్రేషన్స్ అట్లా చేశారు. ఆ రోజు ఒక ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ బ బర్త్డే కోసం అని చెప్పి అక్కడికి మేము వెళ్ళామన్నమాట, అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి. నాకు ఫస్ట్ నుంచి విన్ను బర్త్డే అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది. బేసిక్గా నాకు విన్ను అంటే మా అక్క డెలివరీ అయినప్పుడు, విన్ను పుట్టినప్పుడు నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనమాట. అంటే మనకి బోర్డ్ ఎగ్జామ్స్కి ముందు ప్రీ ఫైనల్స్ ఎగ్జామ్స్ అట్లా పెడతారు కదా, సో ఆ ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడే విన్ను పుట్టాడు. అండ్ ఇంటి దగ్గర ఫుడ్ చేసి పంపించడానికి కూడా ఎవరూ లేరనమాట. అమ్మ మొత్తం twenty four twenty four by seven అక్క దగ్గరే ఉండాలి కాబట్టి అమ్మ అక్కడ హాస్పిటల్లో ఉండేది. అండ్ నేను వచ్చి రాని వంటలతో నాకు వచ్చిన వాటి వరకే రెండు మూడు రకాల వంటల వరకే and breakfast and afternoon lunch పంపించాలి వాళ్ళకి. ఇంకా ఒక్కొక్క రోజు నైట్ కొనుక్కొని తినేవాళ్ళు అనమాట, నైట్ కానీ మార్నింగ్ కానీ నాకు కుదిరినప్పుడు. ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ ఉండేవి అండ్ అటు ఫుడ్ పంపించాలి అండ్ ఇంటి దగ్గర ఇంకొక పని చూసుకోవాలి అండ్ ఇంట్లో పనులు చూసుకోవాలన్నమాట. సో ఇన్ని పనులు మేనేజ్ చేస్తూ అప్పుడు నేను పడ్డ కష్టం మామూలుగా లేదనమాట. మళ్ళీ తర్వాత అసలు అన్ని పనులు ఎట్లా చేశానని ఇప్పుడు తలుచుకుంటే అమ్మో అవన్నీ చేసింది నేనేనా అనిపిస్తుంది నాకు. సో ఇట్లాంటి టైంలోనే ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ. ఎందుకంటే వాళ్ళు చూసుకునే వాళ్ళు, అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర హాస్పిటల్లో ఉన్నా కానీ ఇంటి దగ్గర వాళ్ళు చూసుకునే వాళ్ళు కదా అని చాలాసార్లు అనిపిస్తుంది అనమాట. అట్లా హాస్పిటల్లో ఉన్న సెవెన్ డేస్ వచ్చి రాని వంటలతోనే రిపీటెడ్లీ అవే వంటలు పంపించి అట్లాగే చేసేదాన్ని. అండ్ నాకు బాగా గుర్తుంది, ఒకరోజు టమాటో అండ్ పచ్చిమిర్చి పచ్చడి చేస్తే ఇడ్లీలోకి అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి రెండిట్లోకి కలిసి వస్తుంది కదా ఒకటే చేస్తే అని చెప్పేసి అది చేస్తే దాంట్లో చింతపండు ఎక్కువై చాలా పుల్లగా ఉండింది. పాపం అట్లాగే ఇంట్లో వాళ్ళందరం అట్లాగే తినేసాం ఇంకా, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు కాబట్టి మాకు. సో అట్లా అట్లా అటు ఇటు ఉప్పు కారాలు అటు ఇటు వేసుకుంటూ ఎట్లాగో వచ్చిన వాటితోనే చేస్తూ అట్లా పంపించాను అనమాట. సెవెన్ డేస్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్వంటీ ఫస్ట్ డే చేస్తాం కదా ఫంక్షన్. సో ఆ ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ అప్పుడు నాకు ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట.
And twenty first day అంటే ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అండ్ ఫంక్షన్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక సైడ్ ఫంక్షన్ ఎంజాయ్ చేయాలని ఉంటుంది, అండ్ ఇంకొక side final exams, tenth final exams అంటే ఒక లెవెల్లో ఉంటుంది ఇంకా. అండ్ అది కాక స్కూల్లో అప్పుడు ఎట్లా అంటే మేమంతా పోటీలు పడి చదువుకునే వాళ్ళం అనమాట మా బ్యాచ్ అయితే. సో ఇంకా అందరికంటే ఫస్ట్ రావాలన్న థాట్ ఒకటి ఒక సైడ్, అండ్ ఇంట్లో ఈ ఫంక్షన్స్ ఒక సైడ్, అండ్ అది కాక మాకు పడ్డ సెంటర్ అప్పుడు టెన్త్ ఎగ్జామ్స్కి మాకు పడిన సెంటర్ కొత్త సెంటర్ అనమాట. అంటే అంతకుముందు వేరే స్కూల్స్లో అట్లా ఉన్నవి ఎట్లా అంటే టీచర్స్ కానీ మా సీనియర్స్ కానీ అట్లా వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇది ఇలా ఉంటుంది, ఇట్లా స్ట్రిక్ట్ ఉంటుంది, అక్కడ అట్లా ఉంటుంది వాతావరణము అని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. బట్ మాకు మాకు ఎగ్జామ్స్కి పడిన సెంటర్ మాత్రం చాలా కొత్తది. అది టీచర్స్కే కాదు అసలు ఎవరికి, సీనియర్స్ ఎవరికి తెలియదు, కొత్తది కాబట్టి ఎలా ఉంటుంది, ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఏంటనేది. అండ్ అదొక అదో అడో టెన్షన్ ఇంకొక సైడ్ అనమాట. సో ఇన్ని గజిబిజి గజిబిజి గందరగోళం అనమాట నాకు నా టెన్త్ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నుంచి నా మొత్తం టోటల్ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు చాలా గజిబిజిగానే జరిగింది. ఇప్పటికీ అంటూ ఉంటా అనమాట విన్నుతో నేను, నా కరెక్ట్ నా టెన్త్ ఎగ్జామ్స్ టైంలో పుట్టావు విన్ను నువ్వు, ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు పుట్టావు అండ్ బోర్డ్ ఎగ్జామ్స్ అప్పుడు ఇట్లా నీది ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ జరిగిందని చెప్పి చెప్తూ ఉంటానన్నమాట విన్నుకి. ఇద్దరు సిస్టర్స్ ఉండి అందులో నాలాగా చిన్న వాళ్ళకైతే ఈ వీడియో బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అక్క పిల్లలతో పిన్ని అంటే పిన్నులకు ఉండే బాండింగే వేరే అసలు, చాలా ఎఫెక్షన్ అదంతా చాలా ఎక్కువ ఉంటుంది అక్క పిల్లల మీద పిన్నులకి. ఎందుకంటే అండ్ అది కాక విన్ను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ బాబు అనమాట, అండ్ మా ఇంట్లో ఫస్ట్ చిన్న చిన్న పిల్లాడు అనమాట విన్ను. సో ఇంకా చాలా గారాబంగా అసలు ఇంకా చిన్నప్పుడైతే ఇంకా ఎక్కువ మా మా నాన్నతో బాగా తిరిగేవాడు అనమాట బండి మీద. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా చాలా ఆడించేవాళ్ళం మేము విన్నుని. అండ్ జున్ విన్నులా విన్ను అయితే జున్నులా కాదనమాట. మంచిగా ఏమైనా కింద సోప్స్ కానీ కింద కూర్చోబెట్టేసి మన ఇంట్లో ఉండే సోప్ సోప్ బాక్సెస్ లేకపోతే స్పూన్స్, చిన్న ప్లేట్స్ అట్లాంటివన్నీ కింద గ్లాసెస్ అవన్నీ వేస్తే హాయిగా ఎంతసేపు అంటే అంతసేపు హాయిగా కూర్చొని ఆడుకునేవాడు అనమాట. అస్సలు విసిగించేవాడు కాదు, చాలా మంచిగా ఆడుకునేవాడు, సైలెంట్గా ఉండేవాడు. అమ్మో ఇప్పుడు జున్నుని చూస్తుంటే నాకైతే అసలు ఇద్దరికి ఫుల్ వేరియేషన్, విన్ను కానీ junnu కానీ. నేను ఫస్ట్ విన్నుని చూసి పిల్లలందరూ ఇలాగే ఉంటారేమో అంటే సైలెంట్గా మంచిగా ఆడిపించవచ్చు ఇట్లా అనుకునేదాన్ని అనమాట. తర్వాత junnuని చూసిన తర్వాత నా ఒపీనియనే మారిపోయింది, అందరూ అలా ఉండరు, ఎవరో ఒకళ్ళే అలా సైలెంట్గా ఉంటారని చెప్పేసి. junnu అల్లరి అసలు మామూలుగా ఉండదు. మనం ఏమైనా కింద కూర్చోబెట్టి ఏమన్నా ఇచ్చామా అది ఎంత ఫైవ్ మినిట్స్ అంతే, దాన్ని మొత్తం అట్లా విసిరేస్తాడనమాట. లేకపోతే ఏదైనా కొత్త బొమ్మలు తీసుకొచ్చామా దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్, లేదు ఇంకేమైనా డిఫరెంట్గా ఉన్న బొమ్మ అయితే ఒక హాఫ్ డే ఆడతాడు అంతే. తర్వాత దాన్ని ఎక్కడ అక్కడ విసిరేస్తాడనమాట. ఆ బొమ్మలు అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్ సామాన్ల మీద అవి కూడా తీసేసుకొని అటు ఇటు విసిరేస్తూ ఉంటాడు. సో ఇట్లా ఉంటాడనమాట junnuతోటి.
vinnu అయితే చిన్నప్పుడే అనే కాదు, ఇప్పుడు కూడా చాలా సైలెంట్ సైలెంట్ కిడ్ అనమాట. చిన్నప్పుడు ఎంత సైలెంట్గా ఉన్నాడో ఇప్పుడు కూడా చాలా సైలెంట్, ఎక్కువ మాట్లాడు. ఇన్ని చేసుకుంటూ నీ టెన్త్ ఎగ్జామ్స్ పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అంటారేమో, లేదండి పాస్ అయ్యాను, స్కూల్ సెకండ్ వచ్చాను, ఓకే పర్వాలేదు. ఇంకా ఇవన్నీ లేకపోతే ఇంకా కొంచెం మంచిగానే చదివేదాన్ని. సో అదనమాట. అందుకే అట్లాంటి సిచ్యువేషన్స్లో అమ్మమ్మో నాన్నమ్మో ఎవరో ఒకరు ఉంటే కొంచెం మనకి ఇంకా సపోర్ట్గా ఉండేవాళ్ళు. అండ్ నాకు మా అమ్మమ్మ అసలు ఎలా ఉంటుందో కూడా తెలీదు. మా నాయనమ్మ నాకు నేను నాకు సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది. కొంచెం తెలుసు నాయనమ్మ ఎలా ఉంటుంది అండ్ ఏంటి అని చెప్పేసి. బట్ అమ్మమ్మదైతే అసలు నో ఐడియా. ఎందుకంటే మా అక్క పుట్టిన వన్ ఇయర్ తర్వాత అట్లా చనిపోయిందంట అమ్మమ్మ. నాకు అసలు ఇంకా అసలు జస్ట్ ఫోటోలో చూడడం తప్పనిచ్చి ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు అసలు నో ఐడియా అనమాట. అండ్ మా అమ్మ మా చాలా చిన్న మా చిన్నప్పటి నుంచి మేము ఏమైనా కొంచెం కొత్తగా రెడీ అయినా లేదా మాకు సంబంధించి ఏమైనా ఫంక్షన్స్ కానీ మా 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 పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఇప్పుడు మా పిల్లలకి సంబంధించి ఏమైనా ఫంక్షన్స్ జరిగినా ప్రతి ప్రతి సిచ్యువేషన్లో మా అమ్మమ్మని తలుచుకొని బాధపడుతూనే ఉంటుంది. అంటే ఉంటే చూసి అబ్బా మా మనవరాళ్ళు అని చెప్పి మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యేది. అమ్మమ్మ ఉంటే ఇలా పని చేసి పెట్టేది, అలా చేసేది అని చెప్పి మాకు చెప్పుకుంటూ బాధపడుతూనే ఉంటుంది. ఇంకా ఆ బాధని ఎవరు తీర్చలేమన్నమాట. అంటే మనిషి లేని లోటును ఎవరిని ఎవరు తీర్చలేం కదా. ఇంకా దానికి మనం ఏం చేయలేము, ఎంత చెప్పినా ఆ బాధ మనం తీర్చలేం కదా ఇంకా. సో అట్లా మా అమ్మమ్మ ఇప్ప మా అమ్మ ఇప్పటికీ మా అమ్మమ్మ గురించి బాధపడుతూనే ఉంటుంది ఇంకా. అందుకే దాదాపు నా లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను నేను, మంచిగా మన పిల్లలకి గ్రాండ్ పేరెంట్స్ని మంచిగా అలవాటు చేయాలని చెప్పేసి. ఎందుకంటే అది వాళ్ళకి లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అని చెప్పి. సో అందుకే నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్ ఒక టూ త్రీ వీడియోస్లో అట్లా చెప్పినట్టున్నా. అంటే స్టార్టింగ్ ఛానల్ స్టార్టింగ్ పెట్టిన లాంగ్ వీడియోస్లో మంచిగా గ్రాండ్ పేరెంట్స్కి పిల్లల్ని అలవాటు చేయండి, ఇలా ఉంటుంది సిచ్యువేషన్ అని చెప్పి. సో అదనమాట. ఇంకా వీడియో ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఇంకా వీడియో విషయానికి వస్తే మేము జస్ట్ డెకరేషన్ అంటే టీనేజ్లోకి వచ్చేసాడు. డెకరేషన్ పెద్దగా థీమ్ వైజ్గా అలా చేయాలి ఇలా చేయాలని ఏమీ ఉండదు. అందులో అమ్మాయిలకైతే మంచిగా చాలా ఆప్షన్స్ ఉంటాయి, కానీ అబ్బాయిలకి ఏమీ ఉండవు ఆప్షన్స్. ఏదో అట్లా బెలూన్స్ డెకరేషన్, బర్త్డే అంటే బెలూన్స్ ఉండాలి కాబట్టి ఏవో అట్లా కొన్ని బెలూన్స్ ఒక టూ ప్యాకెట్స్ అట్లా తీసుకొచ్చారనమాట బావ. సో ఇంకా అంతే వాటిని అట్లా అంటించేశారు. అండ్ ఇప్పుడు వాళ్ళకి కూడా అంత డెకరేషన్స్ అవన్నీ ఏమీ ఇష్టం ఉండవు కదా పిల్లలకి. అండ్ అందులో అమ్మాయిలు అయితే ఇంకా చాలా ఆప్షన్స్, ఆ థీమ్ ఈ థీమ్ అని చెప్పి ఏదైనా చేయొచ్చు. సో అట్లా ఏదో చిన్నగా వెనక అట్లా బెలూన్స్ అంటించేసి అండ్ టూ కేక్స్ అనమాట. ఒకటి అక్క వాళ్ళ అండ్ ఇంకొకటి తమ్ముడు ఇంకొక కేక్ తీసుకొని వచ్చాడనమాట. సో అనుకోకుండా టూ కేక్స్ కట్ చేశాడు ఆ రోజు junnu. సారీ సారీ vinnu అనమాట. నాకు వీళ్ళిద్దరి పేర్లు అటు ఇటు అవుతూ ఉంటాయి.
అండ్ నాకు విన్నుకి ఎంత బాండింగ్ ఉండిందో మా అక్కకి అండ్ జున్నుకి కూడా అంతే బాండ్ అనమాట. సో వాళ్ళిద్దరూ మంచిగా ఆ junnu నా నా దగ్గర అండ్ అత్తయ్య దగ్గర అండ్ మా సిస్టర్ దగ్గర, మా ముగ్గురు దగ్గర మంచిగా ఉంటాడనమాట, ఎవరున్నా లేకపోయినా ఇంకా. సో మా అక్క దగ్గర కూడా, మా అక్కతో బాండింగ్ చాలా బాగుంటుంది జున్నుది. అండ్ అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాది విన్నుది ఒకే మంత్లో బర్త్డే అనమాట, మార్చ్లో. And March ninth Vinnu birthday and March sixteenth నా బర్త్డే. మా ఇద్దరికి వన్ ఎగ్జాక్ట్గా వన్ వీక్ గ్యాప్ అనమాట. అండ్ మా అక్కది జున్నుది ఒకే మంత్లో బర్త్డే అనమాట. మా జున్నుది వచ్చేసి November thirteenth Junnu birthday and మా అక్కది నవంబర్ ఎయిటీన్త్ మా అక్క బర్త్డే అనమాట. సో వాళ్ళిద్దరిది ఒక మంత్లో, మా ఇద్దరిది ఒక మంత్లో అట్లా బర్త్డేస్ కూడా అట్లా వచ్చాయి. అండ్ మాకు ఎన్ని కోఇన్సిడెంటల్గా ఎన్ని కలుస్తాయంటే మా నేమ్స్ కూడా అన్ని ప్రా మీదనే ఉంటాయి. అండ్ అక్క పేరు ప్రతిభ అండ్ వాళ్ళ హస్బెండ్ పేరు ప్రవీణ్ అనమాట. అండ్ మా ఇద్దరి పేరు, నా పేరు Prasanna అండ్ మా హస్బెండ్ పేరు ప్రశాంత్. సో అందుకే అందరి ప్రా మీదనే వస్తాయి నేమ్స్ కూడా. అండ్ సర్ నేమ్స్ కూడా ఇంచుమించుగా వాళ్ళది బొర్ర అండ్ మా ఇంటి పేరు నర్రా అనమాట. సో అన్నీ ఇట్లా కోఇన్సిడెంటల్గా అన్నీ ఇట్లా కలిసి వస్తూ ఉంటాయి మాకు. అండ్ విన్ను విన్ను అసలు అసలు నేమ్ వచ్చేసి వినీష్. సో అట్లా నేమ్ కలిసి వచ్చేలాగా విన్ను అని పెట్టారు. అండ్ విన్నుకి మంచిగా కలిసి వచ్చేలా ఉండాలి అని చెప్పి మేము ఆలోచించి junnu అని పెట్టామన్నమాట. సో ఆ ఆ నేమ్ కూడా విన్నునే సెలెక్ట్ చేశాడు, junnu అని పెడదాం తమ్ముడికి అని చెప్పేసి. సో అట్లా అన్ని నేమ్స్ అన్నీ కలిసి వచ్చి బర్త్డేస్ అట్లా అన్నీ ఒకటే మంత్లో మంచిగా కలిసి వచ్చాయన్నమాట మాకు. అండ్ బర్త్డే రోజు విన్ను వాళ్ళ ఫ్రెండ్స్ని రమ్మన్నాడంట, ఒక ఫైవ్ మెంబర్స్ని. వాళ్ళు మంచిగా ఆ రోజు క్రికెట్ క్రికెట్ మ్యాచ్ ఉండింది నైట్. సో ఆ మ్యాచ్లో మునిగిపోయి ఒక ముగ్గురు అట్లా రాలేదు ఎవరు, ఇంకా ఇంకా వచ్చిన వాళ్ళ వరకే చేసేసుకున్నాం అనమాట. మ్యాచ్లో మ్యాచ్ ఉంది మేము రామని చెప్పి అన్న చెప్పి అన్నారనమాట నైట్ కాల్ చేస్తే. మంచిగా ఇంకా పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇంకేముంటుంది, కేక్ తినాలి, ఇంకా వచ్చినవి తినాలన్నమాట. మీ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారేమో అని చెప్పి సమోసాలు అవి కూడా తీసుకొచ్చారనమాట. సో వాళ్ళ పిల్లలు రాలేదు కాబట్టి ఇంకా అవి కూడా మేమే తినేసాము. సమోసా, కేక్ అండ్ ఆ తర్వాత ఇంకా స్పెషల్ ఏముంటుంది చెప్పండి, చికెన్ బిర్యానీ. అండ్ గిఫ్ట్ కూడా మేము ఈ ఏజ్లో పిల్లలకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కాదు, అందుకే నేను కాల్ చేసి విన్నునే అడిగాను అనమాట, నీకేమైనా యూజ్ అయ్యేవి చెప్పు, అంటే స్కూల్కి స్టడీకి సంబంధించిన ఏమైనా యూజ్ అయ్యేవి ఉంటే చెప్పు అని చెప్తే ఇంకా కంపాక్స్ అట్లాంటిది ఒకటి కావాలి అని చెప్పి అంటే ఇంకా అది తీసుకున్నాము. వీడియో కాల్ చేసి నీకు ఓకేనా, నీకు నచ్చిందా అని అడిగి తీసుకున్నా అనమాట. లేదంటే మళ్ళీ నచ్చకపోతే వాడకుండా పక్కన పడేస్తాడు, అందుకని చెప్పేసి వీడియో కాల్ చేసి చూపించి మరీ తీసుకున్నాను, ఇదే కావాలా ఓకేనా అని చెప్పి. సో ఇంకా తనకు నచ్చిందే తీసుకున్నాను అనమాట వీడియో కాల్ చేసి.
ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. అంటే చిన్నపిల్లలకైతే బొమ్మలు ఇవ్వచ్చు. సో ఈ ఈ ఏజ్లో పిల్లలకి ఏమి ఇవ్వాలో అర్థం కాదు కాబట్టి మంచిగా స్టడీకి అవసరమయ్యే యూజ్ అవే ఇస్తే మంచిగా యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పి అట్లా అట్లా అడిగాను అనమాట. అండ్ ఇంకా junnu తినకుండా బెలూన్స్తో ఆడుకుంటూ ఉన్నాడు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు అనుకుంటా, కొంచెం లైక్ చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కేక్ కటింగ్ అదంతా అయిపోయిన తర్వాత కేక్ తినేసి, సమోసా తినేసి, కొంచెం గ్యాప్ ఇచ్చి బిర్యానీ తినేసి, సో అట్లా అట్లా అయిపోయింది అనమాట డిన్నర్. ఇంకా ఇంకా గిఫ్ట్స్ సెలబ్రేషన్స్ చాలా అట్లా వచ్చాయన్నమాట. గిఫ్ట్స్ అన్నీ చూపిస్తున్నాను. చికెన్ బిర్యానీ అయితే చాలా బాగుండింది. చికెన్ ఎందుకు తింటున్నారు అనుకోవచ్చు. సో చాలా డేస్ అయిపోతుంది, వన్ మంత్ అట్లా టూ మంత్స్ అవుతుంది. ఇంకా ఇంకా మళ్ళీ టాపిక్ ఎక్కడ మళ్ళీ రావట్లేదు అనమాట. అందుకే తినచ్చేమో అని చెప్పి తింటున్నాము ఇంకా మేమైతే. సో మీరు తింటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అంతే ఇంకా ఈ video. Thank you for watching. Bye bye.